అన్న ఎలా ఉంది? ఎలా ఉంది OG ఎలా ఉంది?
సూపర్ సూపర్ ఉందన్న.
మెంటల్ అయితే
మెంటల్ మెంటల్ అయితే
పవన్ అన్న ఎలా ఉన్నాడు?
సూపర్
అన్న ఎలా ఉన్నాడు?
తమన్ గుద్దరెంగాడు.
పగిలిపోయిందన్న.
సూపర్ చాలా బాగుందన్న.
అన్న ఎలా ఉంది? OG ఎలా ఉంది?
పగిలిపోయింది.
అన్న ఎలా ఉంది? OG ఎలా ఉంది?
రచ్చ రచ్చ
ఎలా ఉందన్న OG? మాటలు లేవు, మాటలు లేవు. OG పవర్ స్టార్. ఓజీకి మాటలు లేవు, మాటలు సరిపోవు. ఎలా ఉందన్న OG ఎలా ఉంది?
సూపర్ అన్న, సూపర్ అన్న. టికెట్లు మడత పెట్టి దెంగితే బాక్స్ ఆఫీస్ ఎగిరాయి.
అన్న ఎలా ఉందన్న?
సూపర్ ఉందన్న. ఎన్ని ఎక్స్పెక్టేషన్స్ అయినా పెట్టుకోండి.
సార్ ఎలా ఉంది సార్ OG ఎలా ఉందండి? సార్ ఎలా ఉంది సార్ OG ఎలా ఉంది? సార్ ఎలా ఉంది సార్ OG ఎలా ఉంది?
సూపర్ సూపర్.
ఎలా ఉందండి? అన్న ఎలా ఉంది?
గుద్దాలిపోయింది. సుజిత్ అన్న, జై సుజిత్ అన్న, జై
కళ్యాణ్ బాబు ఉన్నాడన్న స్క్రీన్ మీద. చీట్లు ఇరిగిపోయినాయి లోపల. చీట్లు ఇరిగిపోయినాయి.
సీట్లు
పోస్టర్స్ క్యాన్సల్ లోపల.
బీజిఎం కి గుండెలు అదురుతానే అన్న. బీజిఎం మామూలు తమనన్న లవ్ you.
Industry hit కొట్టే ఛాన్స్ ఉంది. pawankalyan దేవుడు ఒకటే మాట, pawankalyan దేవుడు.
పక్కా పక్కా థియేటర్ పగిలిపోతాయి.
అన్న అన్న ఎలా ఉందన్న? ఎలా ఉంది?
Super excellent
Excellent excellent
bro. Thaman భయ్యా కొట్టినాడు, ఏమైనా కొట్టినాడా భయ్యా?
అన్న పవన్ అన్న ఎలా ఉన్నాడు? పవన్
లోపల మైండ్ పోతుంది.
ఓజీలో ఎలా ఉన్నాడు పవన్ అన్న?
అన్న సినిమా అయితే సూపర్ అన్న.
పవన్ అన్న ఎలా ఉన్నాడు?
జాతరి టీఎఫ్ఐ జాతరి దెయ్యమేమే చూడు.
ఓజీలో పవన్ అన్న ఎలా ఉన్నాడు?
రికార్డు ఏముండవు, బ్యాలెన్స్ అన్న ఇంకో ఇట్లా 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 వెళ్ళిపోతాయి.
లెవెల్ తమనన్న బీజం మార్పిచ్చేశాడు, గొంతు పోయింది.
అలా ఉంది.
అసలు వేటా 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 నెక్స్ట్ లెవెల్ అంతే.
సవాల్ సవాల్ వేస్తాయి. సూపర్ సూపర్
సూపర్ అన్న, బాగుంది. అర్జున్ దాస్ గారి వాయిస్ అయితే వేరే లెవెల్ ఉంది. pawankalyan లుక్ వేరే లెవెల్, సూపర్ బొమ్మ బ్లాక్ బస్టర్.
సూపర్ అన్న. భూమి పాప వచ్చినాయి. సుజిత్ గుడికి కట్టాలన్న. బ్లాక్ బస్టర్ రికార్డులు ఇండస్ట్రీ షేక్ అయిపోద్ది.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అసలు అదే ప్లస్.
సుజిత్ ఎలా చూపెట్టారు గ్యాంగ్స్టర్ గా?
చాలా మామూలుగా చూపించలేదు.
మా పవన్ అన్న ఎలా ఉన్నాడు ఓజీలో?
కత్తిలా ఉన్నారు.
ఈసారి బాహు- అన్న, అమ్మా, బాహుబలి కేజీఎఫ్ ఏముండవా? బాహుబలి కేజీఎఫ్ ఏముండవా?
అట్లా చెప్పలేను.